అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం yandamuri veerendranarh గారు రచించిన priyuralu piliche అనే నవలలోని 5వ అధ్యాయంలో 3వ భాగంలోకి వచ్చేసామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. ఆమె అయితే కన్నీటి చుక్కలతో వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయింది. కాని అతడు మాత్రం చన్నీటి స్నానం చేసిన వాడిలా వణికాడు. స్నానం చేసింది శరీరం కాదు, మనసు. వణికింది ఆనందంతోనూ విషాదంతోనూ కాదు, ఉద్విగ్నంతో. కొన్నాళ్ల క్రితం అతడు చేతులను జోడించి ఫీలింగ్ కోసం దేవుణ్ణి ప్రార్థించాడు. ఫీలింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు కళ్లారా చూశాడు. అతను చిత్రకారుడు, మెరుపును కూడా పట్టుకోగలడు. ఆ సిన్సియర్ ఫీలింగ్ని ఆమె కళ్లల్లో పట్టుకుని ప్రచండ వాతూల హతనీప శాఖలా వణికిపోయాడు. అక్కడ తను వివాహితుడని, ఆమెది అపోహని కాదు సమస్య. ఈ హిపోక్రటీస్కు అతీతంగా ఆ కన్నీటి చుక్కలో ఒక పురాతన భావం, అది మెటీరియలిస్ట్ ప్రపంచానికి అందనిది. ఆ ఫీలింగ్ తాలూకు వర్జినిటీ అది అతడిని కుదిపేసింది. హరిద్వార్ కాదు, భాక్రానంగల్ కాదు, ఇటుపక్కనున్న నైనిటాలు కాదు, అటుపక్కనున్న డెహ్రాడూను కాదు. హృషికేశ్ ఊరు పక్క నది దాటి బ్రిడ్జి మీద నుంచి 2 కిలోమీటర్లు వెన్నెల్లో నడిచి అడవిలోకి వెళ్తే, వెళ్ళి చూడాలన్న తపన ఉంటే హిమాలయాల మలపులో కనపడుతుంది అలకనంద నది. వయ్యారంగా మెలికలు తిరుగుతూ కొండల మధ్య నుంచి వస్తూ ఉంటుంది. శిఖరాగ్రపు మంచుమీద పడే వెన్నెల కిరణం ఆ నీటి స్వచ్ఛదనం మీద పరావర్తనం చెందటం చూస్తే, నది హోరు తప్ప అంతా నిశ్శబ్దమైన ఆ ప్రకృతిలో లీనమైతే భరించలేని ఆర్ద్రతతో మనసు అకారణంగా దుఃఖిస్తుంది. మనమెంత మిస్ అవుతున్నామో తెలిసి వేదన కలుగుతుంది. మరోవైపు ప్రకృతిలో లీనమైన ఆనందం పరవశింపచేస్తుంది. ప్రకృతి శాశ్వతం, మనిషి అశాశ్వతం. ఇన్ని రకాల ఫీలింగ్స్ ఆమె వీడ్కోలో అతనికి కనపడ్డాయి. ఆనందంలో విషాదం అంటే మామూలుగా తెలీదు దానికర్థం. ఈమని శంకరశాస్త్రి వేలికొన చెబుతుంది, ద్వారం వెంకటస్వామి నాయుడుగారి చేతి కమాను చెబుతుంది. భావాన్ని అర్థం చేసుకుని భవాన్ని అన్వయించుకోలేక తల వంచుకుని లోపలికి నడిచాడు. శరీరం భారమై మనసు దుర్భరమై ఒక మూల కుర్చీలో కూలబడ్డాడు. అప్రయత్నంగా అతడి చేతులు ఆమె ఇచ్చిన ప్యాకెట్ని విప్పసాగాయి. సరిగ్గా ఆ సమయానికి అనూజ్ఞ తడికళ్లతో టాయిలెట్లో అద్దం ముందు తనతో మాట్లాడుకుంది.
హే పిచ్చిపిల్ల, వెళ్ళిపోయిన వాణ్ణి విషాదంతో పంపుతావా? చీరప్ my girl, అతన్ని నవ్వించు. క్షణంలో ఆమె మామూలు అల్లరి అమ్మాయి అయిపోయింది. సరాసరి అనౌన్సింగ్ ఛాంబర్లోకి వెళ్ళింది. మైక్ ముందు ఒక సింథీ అమ్మాయి కూర్చుని ఉంది. మేడం, అర్జెంటుగా ఒక ప్రయాణికుడికి ఒక విషయం చెప్పాలి. ఆయన ఇప్పుడే విమానం ఎక్కబోతున్నాడు. ఎవరు? ఏమిటి విషయం? ఆయనకి కొడుకు పుట్టాడట, ఇప్పుడే తెలిసిందా వార్త. అలాంటి విషయాలు ఇక్కడ చెప్పం. మామూలుగా అయితే చెప్పం, కాని ఆయన భారతీయుడు కాదు. కోరిత్ కేయా అని మంగోలియా నుంచి వచ్చారు. ఆయనకి ఇంగ్లీష్ కూడా రాదు, మంగోలియన్ భాషలో చెప్పాలి. సింథీ అమ్మాయి ఇబ్బందిగా చూసి ఎలా చెప్పటం అంది. వ్రాసుకొచ్చాను అంటూ కాగితం అందించింది. యుఏ ఇఓఐ అని ఉంది. ఇదెలా చెప్పటం అడిగింది సింథీ అమ్మాయి. మీరు ముందు పేరు చెప్పండి, ఆయన వెళ్ళిపోతారు తొందరగా అని కంగారు పెట్టింది ఆలోచించుకోనివ్వకుండా. మిస్టర్ కోరిత్కేయా అని అనౌన్సర్ కంఠం వినపడింది. ఆ పిలుపుకి కార్తికేయ ఉలిక్కిపడి నన్నేనా అన్నట్టు పక్కకు తిరిగి గోడకున్న స్పీకర్ వైపు చూశాడు. అలా తిరగటంతో పక్కనే ఉన్న ఫ్యాన్ తాలూకు గాలి రివ్వున కొట్టింది. చేతిలో ఉన్న నైలాన్ చున్నీ ఒక పరదాలా మొహాన్ని చుట్టుకుంది. పంజాబీ డ్రెస్లో మెడ చుట్టూ వేసుకునే చున్నీ, అదే ఆమె బహుమతి. ఇన్నాళ్ళు నా గుండెల్ని కాపలా కాసిన ఈ పరదా నా మనసులో కోర్కెని నీ దగ్గరకు చేరుస్తుంది. ఇన్నాళ్ళు నా హృదయానికి చేరువగా ఉన్నది ఈరోజు హృదయంతో పాటు నిన్ను చేరుకుంటుంది అన్నట్టు అతడి నుదుటిని, చెంపల్ని, పెదవుల్ని, గెడ్డాన్ని, మెడని స్పర్శిస్తూ అతడి శ్వాసని ఆ పరిమళం చుట్టుముడితే అదే సమయానికి ఆమె మాటలు అతడిని చేరుకున్నాయి. కార్తికేయ, ఎవో యువోలై, ఎవో యువోలై అన్న పదం ఆమె స్వరం నుంచి ధ్వనించింది, ప్రతిధ్వనించింది. ఆ విపంచి తరగించి అతడి హృదయాన్ని స్పృశించింది, పల్లవించింది. అతడి జీవితంలో ఇద్దరు స్త్రీలు రెండు రకాల నాటకాలతో అల్లరి చేయబోయి అతడికి దగ్గరయ్యారు. ఒక ఆమె వాడ మునిగిపోయిందన్న నాటకమాడి అతడి ప్రేమావేశంలో చిక్కుకుపోయింది. మరొక ఆమె సెరిబ్రల్ హెమరేజీ అన్న ఎత్తువేసి అతడి ముద్దు సంపాదించింది. చాలా కాలం క్రితం ఒక ఆంగ్ల చిత్రం వచ్చింది. దాని పేరు క్లాష్ ఆఫ్ టైటాన్స్. ఇద్దరు దేవుళ్ళు మనుషుల్ని పావులుగా చేసి చదరంగం ఆడుకుంటుంటారు. ఆ రకమైన ఆట విధి రూపంలో శ్రీకళ్యాణితో మరోసారి ఆడుకుంది. ఆమె ఆడిన నాటకాన్ని ఏ దేవుడు నిజం చేయాలనుకున్నాడో మరి.
ఆమె మాటి మాటికి టైం చూస్తోంది. ఇంకో 4 గంటల్లో కార్తికేయ రాబోతున్నాడు. ఆమె ఇక్కడ ఇలా ఆలోచనలతో పూర్తిగా నిమగ్నమైనప్పుడు ఆమెకి కొన్ని వేల మైళ్ల దూరంలో అరేబియా సముద్రంలో కళ్యాణి ఏజెన్సీస్ తాలూకు సరుకుని తీసుకువెళుతున్న వాడ ఒకవైపు ఒరిగిపోయి మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది. ఆ వాడ కెప్టెన్ జెట్టిసన్ నిర్ణయం తీసుకున్నాడు. వాడ మునిగిపోతున్నప్పుడు ప్రాణాలు రక్షించుకోటానికి, వాడ మునిగిపోకుండా సరుకుల్ని సముద్రంలో తోసేయటానికి జెట్టిసన్ అని అంటారు. ఈ అధికారం కెప్టెన్కి ఉంది. దాదాపు ₹1 కోటి విలువగల సరుకు ఆ విధంగా సముద్రంలోకి తోసివేయబడింది. ఈ వార్త కళ్యాణికి బాంబే ఆఫీసు నుంచి టెలెక్స్ ద్వారా తెలియజేయబడింది. కార్తికేయ ఢిల్లీలో విమానం ఎక్కుతున్న సమయానికి ఇక్కడ ఈ విషయం తెలిసింది. ఒక్క క్షణం కళ్యాణి బ్లాంక్ అయింది. వెంటనే తేరుకుని ఇన్సూరెన్స్ కాగితాలు తెప్పించింది. అందులో జెట్టిసన్ క్లాజ్ లేదు. 1000 కేసుల్లో ఒకటి అలాంటి పొరపాటు జరుగుతుంది. 1,00,000 కేసుల్లో ఒకటి నిజమవుతుంది. తమ రోజువారీ కార్యక్రమాలు ప్రత్యక్షంగా చూసుకోకపోవటం వల్ల వచ్చిన పరిణామాల్లో మొట్టమొదటిది ఇది. నష్టం ₹1 కోటి. ఉప్పెన వచ్చే ముందు అంతా మొదట బాగానే ఉంటుంది. సన్నగా వర్షం వస్తూ ఉంటుంది. దూరంగా ఎక్కడో నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక శబ్దం వస్తుంది. నిమిషాల్లో నీటిమట్టం పెరుగుతుంది. కన్ను మూసి తెరిచేటంతలో ఒక కెరటం వచ్చి సమస్తాన్ని తనలో తుడిచిపెట్టుకుపోతుంది. అలాంటి కెరటం ఏదో దూరం నుంచి వస్తున్న భావన ఆమె మనసును శంకించింది. ఆమె గదిలో జనరల్ మేనేజర్, ఇంకో నలుగురు ఎగ్జిక్యూటివ్స్ సమావేశమయ్యారు. క్యాష్ ఫ్లో ఎలా ఉంది? అడిగింది. మునిగిపోయిన సరుకు మీద 60 లక్షలు బ్యాంకుకి చెల్లించాలి. ఇంకో 15 రోజులు టైం ఉంది. మిగతా 40 లక్షలు డిబెంచర్స్కి చెల్లించాలి. తలుపు మీద టక్ టక్ అని చప్పుడైంది. కమిన్ అంది కళ్యాణి. ఫైనాన్స్ మేనేజర్ తలుపు తోసుకుని లోపలికి వచ్చాడు. అతడి మొహం అదోలా ఉంది. ఏమైంది అని అడిగింది. స్టాక్ బ్రోకర్స్ నుంచి కబురొచ్చింది. మన డిబెంచర్స్ చాలా భాగం ఈరోజు అమ్ముడుపోయాయట. ఒక ఇరుకు ఫీలింగ్. కొద్ది రోజుల్లో చెల్లింపబడవలసిన డిబెంచర్లు ఈరోజు ఎక్స్చేంజీలో మూవ్ అవటం ఏమిటి? ఎవరు కొన్నది? అడిగింది. Salman and company. ఒక్కసారి ఆ గదిలో గాలి స్తంభించినట్టయింది. సాల్మాన్ అండ్ కంపెనీ అంటే శ్రీకళ్యాణి తయారీలకి పోటీగా జుట్టు రంగు ఉత్పత్తి చేసే సంస్థ. జెట్టిసన్ గురించి వాళ్లక్కూడా తెలిసి ఉంటుంది. తమ సంస్థ రాబోయే ఇబ్బందుల్ని ముందు గుర్తించి డిబెంచర్స్ కొనేశారు. గడువు దాటిన తరువాత ఒక్కరోజు ఆగరు. రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్కి ఫిర్యాదు చేస్తారు. తాము డబ్బు ఎటువంటి పరిస్థితుల్లోనైనా చెల్లించాలి. సరే, గడువు తేదీ నాటికి డబ్బు చెల్లింపబడేలా చూడండి అంది దీర్ఘంగా ఊపిరి పీలుస్తూ.
అంతకన్నా ఏం చేస్తాం? బ్యాంకు వాళ్ళని ఆగమని చెప్పండి. ఇందులో ఒక చిన్న సమస్య ఉంది మేడం. మన బ్యాంకు సరుకులోనే ఏదో అపసవ్యం ఉందని, బ్యాంకును మోసం చేశామని ఆ బ్యాంక్ డైరెక్టర్లకి ఎవరో అనుమానం కలిగించారు. ఆమె మొహం ఎర్రబడింది. కోపం, నిస్సహాయత ఆమె ఆలోచనల నుంచి తేరుకుని, మనం ఇంకో బ్యాంక్ నుంచి ప్రయత్నిద్దాం అంది. కాస్త టైం పడుతుంది మేడం. పర్వాలేదు, ఆ విషయం నేను చూసుకుంటాను. మీరు ఈ డిబెంచర్ల చెల్లింపు విషయంలో ఏమీ జాప్యం చెయ్యకండి. గడువు తేదీ నాటికి అందరికీ డబ్బులిచ్చేయండి. ఎంత డబ్బు కావాలో మన చిట్ ఫండ్ కంపెనీ నుంచి తీసుకోండి. ఆ సమయానికి కార్తికేయ మెట్లెక్కి పైకి వస్తున్నాడు. అతడికి అక్కడి వాతావరణమంతా అదోలా అనిపించింది. బయట చాలా కార్లు ఉండటంతో లోపలెవరున్నారు అని అడిగాడు. నౌకర్ చెప్పాడు. అతడు బెడ్రూం బయటే కూర్చుండిపోయాడు. లోపలికి వెళ్ళండి బాబూ అన్నాడు నౌకర్. మీ పడగ్గదిలోకి మీరు వెళ్ళటానికి ఏముంది అన్నట్టు. లేదులే అన్నాడు కార్తికేయ. లోపల శ్రీకళ్యాణి, సరే మీరు వెళ్ళండి, వారం రోజుల్లో వచ్చే ఇమ్మీడియట్ ఇబ్బంది ఏమీ లేదుగా అంది. ఉంది మేడం. ఆమె మొహం చిట్లించి ఏమిటి అని అడిగింది. చిట్ ఫండ్ కంపెనీ ఇన్వెస్ట్మెంట్స్ ఇంకో 4 రోజుల్లో మెచ్యూర్ అవుతున్నాయి. అయిపోయింది. కెరటం వచ్చి వెళ్ళిపోయింది. పెద్ద శబ్దంతో వచ్చిన ఉప్పెన నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. వెళుతూ సర్వం ఊడ్చిపెట్టుకుపోయింది. శిథిలాలను చూసుకోవటం మాత్రమే మిగులుంది. చిట్ ఫండ్ డిపాజిట్లు చెల్లించటం ఒక్కరోజు ఆలస్యమైతే ఆ విషయం పనికట్టుకుని శత్రువులు పేపర్లో ప్రచారం చేస్తే క్షణాల్లో అందరూ తమ మీద దండెత్తుతారు. ఒక్కసారి నమ్మకం పోతే చిట్ ఫండ్ కంపెనీ నాలుగు గీసుకోటానికి కూడా పనికిరాదు. క్షణాలు నిమిషాలయ్యాక వెళ్ళొస్తాం మేడం అన్నారు వాళ్ళు. ఆమె మాట్లాడలేదు. వాళ్ళు నిశ్శబ్దంగా కదిలిపోయారు. క్షణాల తరువాత కార్తికేయ లోపలికి వచ్చాడు. అన్నేళ్లుగా ఫీలైన ఉద్వేగంతో అతడు దగ్గరకు వచ్చి నుదుటిమీద ముద్దిడి, ఎలా ఉన్నావు కళ్యాణి అని అడిగాడు. డామిట్, ఆ సల్మాన్ కంపెనీ. ఏమిటి ఇక్కడే మీటింగ్ ఏర్పాటు చేశావు? ఏదైనా ముఖ్యమైన విషయమా? ఆమె నవ్వటానికి ప్రయత్నించి లేదు అంది. అతడు వంగి ఆమె ముంగురులను ముద్దాడాడు. ఏం చెయ్యాలిప్పుడు? నీ గురించి ఢిల్లీ నుంచి ఏం తెచ్చానో తెలుసా? అతను బయటికి వెళ్ళి లోపలికి పెద్ద ప్యాకెట్ తెచ్చాడు. చక్రాల కుర్చీ, చాలా స్పెషల్. ఇక నువ్విల్లంతా తిరగొచ్చు, తోటలో తిరగొచ్చు. Thanks. Salmon company వాళ్ళందరూ ఏం చేస్తూ ఉండి ఉంటారిప్పుడు? నువ్వేమిటి అంత నిశ్శబ్దంగా ఉన్నావు? ఏమీ లేదు, బాగానే ఉన్నానుగా. అతడు ఆమె చేతుల్ని తన చేతిలోకి తీసుకుని పెదవులకి ఆనించుకున్నాడు. ఈ రాత్రి మనం సెలబ్రేట్ చేసుకుందాం కళ్యాణి, తోటలో అన్నాడు.
ఆ కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ అందరూ హోటల్లో చేరి ఈ రాత్రి పండగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉండి ఉంటారా? ఆమె చేతుల్ని అప్రయత్నంగా వెనక్కి తీసుకుంది. అది అతడు గమనించాడు. ఉద్విగ్నంగా అడిగాడు, కళ్యాణి, నీ చేతులు, నీ చేతులు? అవునండి, స్వాధీనంలోకి వచ్చాయి. ఎప్పుడు? 2 రోజుల క్రితం. మరి ఫోన్లో చెప్పలేదే? ఒక్కసారిగా ఆశ్చర్యపరుద్దామనుకున్నాను. అతను పిచ్చివాడిలా ఆమె మెడని, చెంపల్ని, వక్షాన్ని అతిశయించి ఆనందంతో ముద్దు పెట్టుకుంటూ, ఏది ఇంత స్తబ్దంగానూ ఇంత మామూలుగానూ చెప్పటం అన్నాడు. ఒక గంట ముందుగానే మీరొచ్చుంటే ఊహించలేనంత థ్రిల్లింగ్గా చెప్పి ఉండేదాన్ని. అతడు ఆమె ఆనందాన్ని, ఆవేశాన్ని, ఉద్వేగాన్ని అణుచుకోవటం కోసము అన్నట్టు ఆమె వక్షం మీద కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడు. అతడి నుంచి ఆమె తన చేతుల్ని పైకి తీసుకుని తేరిపారా చూసుకుంది. ఈ చేతులతో తన భర్తకి రొమాంటిక్గా థ్రిల్ కలుగుచేద్దామనుకుంది. ఇప్పుడు ఇక రొమాన్స్ లేదు, రొమాన్స్లో థ్రిల్ లేదు. ఈ చేతులిప్పుడు బుద్ధి చెబుతాయి. అక్కడ హోటల్లో జిన్ తాగుతూ తన మీద జోకులేసుకుంటూ ఉన్నవారికి పక్కన అనౌన్సర్ అయోమయంగా చూస్తుండగా పబ్లిక్ మైక్లోంచి మంగోలియన్ భాష నెపంతో కార్తికేయనుద్దేశించి I love you అని చెప్పేశాక ఎయిర్పోర్ట్ బయటికొచ్చి పార్క్ చేసి ఉన్న కారులో కూర్చుంది అనుజ్ఞ. అయితే కారు స్టార్ట్ చేయలేదు. అప్పటి వరకు ఉన్న హుషారు ఎవరో చేత్తో తీసేసినట్టయిపోయింది. ఆమెకి తన క్లాస్మేట్ సంపత్ గుర్తొచ్చాడు. అతడి గర్ల్ ఫ్రెండ్ గుర్తొచ్చింది. ఒకసారి తామందరూ ఎస్ఎస్సి కోసం నెల రోజులు రాజస్థాన్ వెళ్లవలసి వచ్చింది. బస్ దగ్గరికి సంపత్ స్నేహితురాలు కూడా వచ్చింది. ఇద్దరూ వ్యాన్ పక్కన నిలబడి మాట్లాడుకున్నారు చాలాసేపు. వ్యాన్ బయలుదేరాక సంపత్ తామందరితో జోక్ చేస్తూ కూర్చుంటే అడిగింది, ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు సంపత్? నువ్వు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయిని వదిలి నెల రోజులు ఉండాల్సి వస్తోంది కదా. నువ్వైతే ఏం చేస్తావు? సంపత్ నవ్వుతూ అడిగాడు. బస్సు ఆగిన ప్రతి స్టేషన్లోనూ దిగి ఢిల్లీ ఎస్టీడీ చేసుండేదాన్నేమో అనుకుంది మనసులో. విమానం గాలిలో లేచేసరికి ఆమె అటు చూస్తూ ఉండిపోయింది. ఆమెకి ఆ విమానాన్ని చూస్తే అసూయ కలిగింది, అతడిని తనలో ఇముడ్చుకుని వెళ్ళిపోతున్నందుకు. దూరంగా మేఘాల మధ్య విమానం చిన్న పక్షిలా కనపడుతోంది. అతనేం చేస్తూ ఉంటాడు లోపల? అద్దాల్లోంచి వెనక్కి వెనక్కి తన కోసం చూస్తూ ఉంటాడా? కార్లోంచి దిగి విమానంలోకి వినపడేలా ఎవో ఎవోలై అని అరవాలనిపించింది. మళ్ళీ అంతలోనే ఆమె ఆవేశాన్ని దిగులు డామినేట్ చేసింది.
కదిలే రైలులో మిత్రుడికి కిటికీ కనపడటం మానేయగానే చెయ్యూపడం మానేయటం కాదు దిగులంటే. ఆఖరి రైలు పెట్టే కనుమరుగయ్యేంతవరకు చేష్టుడిగి నిలబడి ఏదైనా అద్భుతం జరిగి రైలు వెనక్కి వస్తుందేమో అని ఆశపడి, విడదీసే రైలు మీద కోపంతో మండిపడి, ఖాళీ ప్లాట్ఫామ్ చూసుకుని దుఃఖపడి వెనుతిరగటం. అన్ని ఫోన్లు చేస్తే డబ్బు ఖర్చు అన్న తన స్నేహితురాలి వాదన తప్పు. ఇందులో డబ్బు ఖర్చేముంది? అయినా ప్రేమలో డబ్బు ఖర్చెందుకవుతుంది? కన్నీళ్లవుతాయి తప్ప. వెళ్ళిపోతున్న విమానం పోతున్న ప్రాణంలా ఉంది. ఆమె అనుకుంది, మనవలు మనవరాళ్ళు అందరూ నా పడక చుట్టూ చేరి ఉంటారు. నా కొడుకులు కోడళ్ళు దిగులుగా నా వైపు చూస్తూ ఉంటారు. మృత్యువు నా పక్కన నిలబడి గుండెల్నిండా చివరిసారిగా హాయిగా ఊపిరి తీసుకో, ఇదే నీ ఆఖరి శ్వాస అంటుంది. నాలోనే నేను నవ్వుకుంటాను. మృత్యువు ఆశ్చర్యపోతుంది. దానికేం తెలుసు, నేనొక్క క్షణం ఎక్కువ బ్రతికానంటే ఆ క్షణం గుండెల నిండా ఊపిరికి బదులు నీ జ్ఞాపకం నింపుకుని సంతోషిస్తానని. జ్ఞాపకాన్ని వదిలేసి విమానం వెళ్ళిపోయింది. మబ్బులు విమానాన్ని ఆమె మొహాన్ని కప్పేశాయి. ఆమె చాలాసేపు అలాగే కూర్చుని చివరికి కారు స్టార్ట్ చేసింది. ఇంటికి వెళ్ళబుద్ధి కాలేదు. రాష్ట్రపతి నివాసం పక్కనుంచి విశాలమైన వీధుల గుండా ఇటూ అటూ డ్రైవ్ చేసింది. అమెరికన్ ఎంబసీ పక్కనుంచి వెళ్తుండగా వచ్చింది ఆమెకు ఆలోచన. కార్ తన యూనివర్సిటీ వైపుకు తిప్పింది. థియేటర్ డిపార్ట్మెంట్లో స్టూడియో ఖాళీగానే ఉంది. దాని ఇన్ఛార్జ్ సంపత్ని నాకో సాయం చేస్తావా అని అడిగింది. ఏమిటి అన్నాడు. ఆమె తనేం చెప్పదలుచుకున్నదో చెప్పింది. సంపత్ అదిరిపడి నీకు మతిపోయింది అన్నాడు. ఆమె నవ్వి, అవును, ప్రేమలో పడ్డానుగా అంది. మనం స్టూడియోని ఇలా వాడుకున్నామని ఎవరికైనా తెలిస్తే ఓ 10 రోజులు సస్పెండ్ చేస్తారు, లేదా ఓ 2000 ఫైన్ వేస్తారు. ప్రేమ కోసం ఆ మాత్రం చేయలేమా ఏమిటి? ఏమిటి అలా ఉన్నావు అన్నాడు కార్తికేయ ఆమె వక్షం మీద నుంచి తలెత్తి. కళ్యాణి తెప్పరిల్లి ఏమీ లేదే అంది. లేదు, ఏదో ఉంది. నీకు చెప్పటం ఇష్టం లేకపోతే వద్దులే. మనమొక పని చేద్దామా? ఆమె అంతా చెప్పి చివరిలో అంది నవ్వుతూ. అతడు ఆలోచనల నుంచి తెప్పరిల్లి ఏం చేద్దాం అని అడిగాడు. ఏమైనా చెయ్యొచ్చు, దేనికైనా డబ్బు కావాలి. డబ్బు లేకుండా చేసేదొకటుంది. ఏమిటి? రొమాన్స్. ఆమె దేని గురించి మాట్లాడుతుందో అర్థమై ఆమె మొహంలోకి చూశాడు. ఆమె నవ్వింది. మనసులో మాత్రం అనుకుంది, అవును, ఇంతకాలం నా జీవితంలో డబ్బు, అధికారం తప్ప మరో దానిపట్ల ఉత్సాహం లేకపోయింది. నా మెదడుని కంపార్ట్మెంటులుగా విడదీసే అవసరం లేకపోయింది.
ఇప్పుడు చూస్తాను నేనెందుకు ఏ పని చేసే టైంలో ఆ పని గురించి ఆలోచించలేనో. ఆమె అతడి జుట్టులోకి చేతి వేళ్లు జొనిపి మొహాన్ని దగ్గరికి లాక్కుని ముద్దు పెట్టుకుని, చేతులు స్వాధీనంలోకి వచ్చాక మిమ్మల్ని పెట్టుకున్న మొదటి ముద్దు ఇది. బావుందా? బావుంది. కాని ముద్దు పెట్టుకోటానికి తన తాలూకు రెండు పెదాలు, అవతలి మనిషి తాలూకు ఒక అవయవము చాలనుకున్నాను. చేతులు కూడా అవసరమని ఇప్పుడే తెలిసింది అన్నాడు ఒకప్పటి ఆమె మాటల్ని తిప్పికొడుతూ. ఆమె తక్కువేమీ తినలేదు. అయితే రొమాన్స్కి చేతులు అవసరం లేదంటారు. మీరు డాన్ క్విక్సూట్స్ తమ్ముడ్లా ఉన్నారే. అతనెవరు? పరమ బద్దకిష్టు. అన్నట్టు ఈ ప్రపంచంలో అందరికన్నా పరమ బద్దకిష్టు ఎవరో తెలుసా? ఎవరు? కడుపుతో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకునేవాడు. ఆ సెటైర్ అతనికి అర్థమై కదిలాడు. ఆమె కెవ్వున కేకవేసి, my God, ఇంకెప్పుడు అనన్లేండి, చెయ్యి తీయండి అంది. బద్దకిష్టు సంగతి సరే, ఈ ప్రపంచంలో అందరికన్నా దురదృష్టవంతుడు ఎవరో తెలుసా? అడిగాడు. ఎవరు? అంది. అర్ధరాత్రి ఆవేశంతో దగ్గరకొస్తే వెళుతూ వెళుతూ నైటీ క్రిందికి లాగేసి వెళ్ళండి అనే ఆవిడ మొగుడు. ఈసారి అరవటం అతని వంతయింది. కాని వెంటనే ఆమె సర్దుకుని మంద్రంగా, ఈసారి ప్రపంచంలో అందరికన్నా దురదృష్టవంతుడు ఎవరో తెలుసా అంది. ఎవరు? మీరే. అతడు చివుక్కున తలెత్తి ఛచ అన్నాడు. ఆమె అదే దిగులు స్వరంతో, చూడండి, నేను మీకేమీ చేయలేకపోతున్నాను. మీరు హాయిగా పడుకుని రిలాక్స్గా అవుతుంటే కనీసం పైకొచ్చి ముద్దు కూడా పెట్టుకోలేకపోతున్నాను అంది. వాతావరణాన్ని తేలికపరచటం కోసం అతనన్నాడు, ఎవరు చేసే పని వాళ్లే చెయ్యాలి. పైనుంచి ముద్దు పెట్టుకోవటంలో ఆనందం నీకేం తెలుసు? నీకో కవిత చెప్పనా? చెప్పండి అంది. అతడు గొంతు సవరించుకుని నాటకీయంగా అన్నాడు, పెదవి మీద ముద్దు అందం పైనున్నవాడికే తెలుస్తుంది. కదిలే వేళ్లతో వచ్చే మూలుగు అందం కదిలించేవాడికే తెలుస్తుంది. కడుపు కింద ముద్దు అందం కిందనున్నవారికే తెలుస్తుంది. My God, కళ్ళు పెద్దవి చేసి అన్నది. నాకు అనుమానంగా ఉంది, అసలు మీరు కార్తికేయనా అని. ఎందుకో? ఎప్పుడూ అంత సీరియస్గానూ బుద్ధుడిలాగానూ ఉంటారు కాబట్టి. అందరితోనూ హుషారుగా ఉండి మనతోనూ అలాగే ఉంటే ప్రత్యేకత ఏముంది? అందరి దగ్గర ముభావంగా ఉండి మన దగ్గర జోవియల్గా ఉంటే ఇతడు మన మనిషి అనిపిస్తుంది అంటూ అతడు హుషారుగా ఆమె మెడ మీద నుంచి కిందికి పాకాడు. అవును, ఆ విషయం నేను గమనించలేదు సుమా అంటూ అతడి మెడ వెనుకగా చెయ్యి వేసింది. ఆమె చేతి వేళ్లు అతడి వెన్నెముక మీదుగా కిందికి పాకాయి. ఇంకా పాకి వంపులోకి మెలిక తిరిగేసరికి అతడు ఆవేశం పట్టలేక ఆమె శరీరం మీద నాసికతో సరళరేఖ గీస్తూ కిందికి వెళ్ళిపోయాడు.
అంతలో అది ఆమెని సంతోషపెట్టదని అక్కడ ఆమెకు స్పర్శ గుర్తొచ్చి మళ్లీ మొహం దగ్గరకు వచ్చాడు. అతడు ఆవేశంగా కిందికి వెళ్ళి అదే వేగంతో చప్పున పైకి రావటం ఆమె గుర్తించింది. గుర్తించనట్టు మామూలుగా దగ్గరికి తీసుకుంది. ఆమె గుర్తించినట్టు కేవలం తనను సంతోషపెట్టడానికే గుర్తించనట్టు ఉండిపోయిందని అతడు గుర్తించాడు. సందుల్లోంచి వచ్చే గాలికి కిటికీ తెర ఇబ్బందిగా కదిలింది. కోణార్క్ శిల్పం మీద కెమెరా కదులుతోంది ఒక అపురూప భంగిమలో. పురుషుడు స్త్రీని కౌగిలించుకున్నట్టు ఉన్న శిల్పం అది. చక్కటి క్లోజప్లో వారిద్దరి అత్యంత సామీప్య వదనాల మీద నుంచి కిందికి వక్షోజాన్ని పట్టుకుని ఉంది. ఆ స్త్రీ తమకంతో ఒక కాలు కొద్దిగా గాలిలోకి లేపి కళ్ళు మూసుకుంది. అనూజ్ఞ గొంతు సవరించుకుంది. కార్తికేయా అంది అని వెంటనే సిగ్గుపడింది. మళ్ళీ అంతలోనే ధైర్యం తెచ్చుకుని మాట్లాడడం ప్రారంభించింది. ఇదంతా నీకు సిల్లీగానూ చిన్నపిల్లల ఆటలాగానూ కనిపిస్తుంది. కనిపించటం ఏమిటి, నా మొహం అలాగే ఉంటేను? ఆమె వెనుక కనపడుతున్న కోణార్క్ శిల్పం తాలూకు బొమ్మ మాయమై ఒక పావురం ఉత్తరాన్ని తీసుకువెళుతున్న దృశ్యం వచ్చింది. ఆమె కొనసాగించింది. ప్రియ నేస్తాలు, ఇక్కడితో 5వ అధ్యాయంలో 3వ భాగం పూర్తయింది. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.